Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగర్ డివిజన్ మరియు ఆర్కేపురం డివిజన్లలో మాజీ మంత్రి mla సబితా ఇంద్రారెడ్డి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి Murukuntla Arvind Sharma, division president Nagesh BRS ముఖ్య కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
Long live, long live, long live, long live. Happy birthday Sabithamma. Long live, long live.
Happy birthday Sabithamma. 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 జై సబితమ్మ. జై సబితమ్మ. జై తెలంగాణ. జై తెలంగాణ. కాసాని జ్ఞానేశ్వర్ గారి
ఓయ్ నేడు పోతాను ఇక్కడ నాన్న. ఒక్క నిమిషం దాన్న.
సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబితమ్మ. సబితమ్మ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం. జై తెలంగాణ.
Happy birthday Sabithamma, happy birthday Sabithamma, happy birthday.